బడుగు బలహీన వర్గాల అభివృద్ధి, రైతుల సంక్షేమం, మహిళా భద్రతే భారత చైతన్య యువజన పార్టీ ధ్యేయమని కాకినాడ లోక్సభ ఎంపీ అభ్యర్థి డాక్టర్ అనుష యాదవ్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా చిన్నంపేట, సిరిపురం, ఏలూరు పలు గ్రామంలో ప్రజల వద్దకు వెళ్లి చెరుకు గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని ఆమె ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చిన్న వయసులోనే తనను పార్టీ గుర్తించి చక్కని అవకాశం కల్పించిందని, నన్ను ఎంపీగా గెలిపిస్తే సమస్యలపై దృష్టి సారించి పరిష్కార దిశగా అడుగులు ముందుకు వేస్తానని, పార్లమెంట్ పరిధిలో పరిశ్రమలు తీసుకొచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని, అదేవిధంగా తాను పర్యటించిన ప్రాంతాల్లో ప్రధానంగా రహదారుల సమస్య, తాగునీటి సమస్య ఉందని, తనను గెలిపిస్తే సమస్యలను పరిష్కార దిశగా తీసుకువెళ్తానని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు అనూష యాదవ్. రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులను అన్నింటినీ దృష్టిలో ఉంచుకుని ఈ యొక్క రాష్ట్రంలో ఒక కొత్త మార్పు రావాలని, బడుగు బలహీన వర్గాల జీవితాల పట్ల మంచి మార్పు రా తీసుకురావాలని, అణగారిన వర్గాలకు దిక్సూచిలా మారాలని ఆలోచించిన తరుణంలో బోడే రామచంద్ర యాదవ్ గారు బీసీ యువజన పార్టీని తృతీయ ప్రత్యామ్నాయంగా ఏర్పరిచి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరగబో ఎన్నికల్లో పోతుంది బీసీవై పార్టీ. ఇలాంటి తరుణంలో కాకినాడ జిల్లాలో నెలకొన్న నెలకొన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని కాకినాడ జనులంతా కూడా, అలాగే రాష్ట్రంలో ప్రజలందరూ కూడా బీసీవై పార్టీని ఆదరిస్తారని, బీసీవై పార్టీ అభ్యర్థులను మీ యొక్క అమూల్యమైన ఓటును చెరుకు రైతు గుర్తుపై వేసి బీసీవై పార్టీ అభ్యర్థులను గెలిపి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బోడే రామచంద్ర యాదవ్ గారు ఒక విజన్ ఉన్న నాయకుడండి. ఆయన ఎంతో ఆలోచనతో సుదీర్ఘ ఆలోచన చేసి ప్రజలకు మంచి చేయాలనే నిర్ణయంతో ఈరోజు రాష్ట్ర ప్రజల ముందుకు బీసీవై పార్టీ తరఫున బీసీవై పార్టీ అధ్యక్షుడిగా రావడం జరిగింది. ఎంతగానో మనం నోరు పడిపోయేలా అరిచిన రోజులు ఎన్నో ఉన్నాం. వాళ్ళందరికీ కూడా నేను ఒక్కటే విన్నవించుకుంటున్నాను, గురువులందరికీ, పెద్దలకి, పూజ్యులకి అందరికీ కూడా బీసీ వర్గాన ప్రతినిధిగా నేను ఈరోజు ఎంపీగా నిలబడుతున్నాను. నాకు సహకరించండి. బీసీవై పార్టీ తరపున చెరుకు రైతు గుర్తు మీద ఓటు వేయించండి, మీరు కూడా వేయండి. ఇప్పుడు ఉన్న పారిశ్రామిక రంగాన్ని మరింత అభివృద్ధి చేసి ఎవరైతే ఖాళీగా అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసి ఎవరైతే యువత ఖాళీగా ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆ యొక్క పారిశ్రామిక రంగంలో వాళ్ళకి కావాల్సిన చేయవలసిన కార్యక్రమాలన్నీ నేను చేస్తానని, ముందు ముందు చే వాళ్ళ భవిష్యత్తుకి కావాల్సిన కార్యాచరణకు కావాల్సిన నాకు చిన్న వయసులో ఎంపీగా అవకాశం రావడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. చాలా పెద్ద thanks చెప్పుకోవాలి బోడే రామచంద్ర అన్న గారికి, నాకు ఇంత పెద్ద అవకాశం ఇచ్చినందుకు, ఇంతమంది ప్రజలతో మమేకం అయ్యే అవకాశాన్ని ఇచ్చినందుకు. మరీ ముఖ్యంగా కాకినాడ ప్రజలు నన్ను తప్పకుండా ఆదరిస్తారని, ఇక్కడే పుట్టి పెరిగి ఇక్కడే జీవిస్తున్న నాకు ప్రజలందరూ కూడా తమ యొక్క సహాయ సహకారం.